కృష్ణా జిల్లా గుడివాడ శాసనసభ్యుడు కొడాలి నానిని పోలీసులు అరెస్టు చేశారు. గుడివాడలో ఓ భవనాన్ని వైకాపా కార్యాలయంగా నాని వినియోగించుకుంటున్నారు. కొంతకాలంగా అద్దె చెల్లింపు విషయంలో యజమానికి నానికి మధ్య వివాదం చెలరేగింది. ఈ పరిస్థితుల్లో భవనాన్ని ఖాళీ చేయాలని యజమాని సుశీల కోరారు. సమయం కావాలంటూ కాలయాపన చేస్తుండటంతో శనివారం ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు భారీ బందోబస్తు మధ్య కార్యాలయానికి తాళం వేశారు. ఆగ్రహించిన శాసనసభ్యుడు నాని భవన యజమానితో పాటు పోలీసులతోనూ వాగ్వాదానికి దిగారు. తడాఖా చూపుతానంటూ అనుచరులను పోగేశారు. ఈ క్రమంలో పరిస్థితి అదుపు తప్పుతుందని అనుమానించిన పోలీసులు నానిని అదుపులోకి తీసుకుని ముదినేపల్లి స్టేషన్కు తరలించారు.
తీసుకురా, అవి తీసుకురా. మాకు అమ్మేసినట్టు 30 అగ్రిమెంట్ ఉంది మా దగ్గర కూడా. ఎవడే తీసుకురావాలి నీ దగ్గర తీసుకురావాలి? ఎవడే ఎవరిని అడిగా? ఎవరిని అడిగా? కాదు, మీకేం సంబంధం? కాదు, మీకేం సంబంధం?
సార్ మంచి అడవులు ఉన్నారండి సార్.
మీకేం సంబంధం చెప్పండి.
మీరు ఏదన్నా అంటే మాట్లాడుకోండి.
మీకేం సంబంధం చెప్పండి. నా ఆఫీసు తాళాలు దగ్గరుండి పెయింట్లు ఎంత, నీకేం సంబంధం?
మీరు ఏదైనా అంటే వాళ్ళతో మాట్లాడుకోండి.
ఎవరితో
ఇంటి ఓనర్తో మాట్లాడుకోండి.
నాకు తెలుసు, చంద్రబాబు దగ్గరికి వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళారు, ఇవన్నీ మాకు తెలుసు ఈ కథలో. మీరు పోలీసులు ఉద్యోగం చేయండి. ఆ దగ్గర అగ్రిమెంట్లు ఉన్నాయి, మీకేం సంబంధం? మీరు ఎందుకు వచ్చావు చెప్పు.
నా పని నేను చేసుకుంటాను.
నువ్వు నీకే ఎందుకు వచ్చావు నువ్వు నాకు చెప్పు.
నువ్వు ఎందుకు వచ్చావు నా దగ్గర ఏకవచనం అంటే నేను ఏకవచనం మాట్లాడాల్సి వస్తుంది.
నీ ఇష్టం వచ్చింది మాట్లాడు, లేదా కొట్టు,
నువ్వు నేను చేయాల్సిన పని నేను చేస్తాను. అప్పుడు నువ్వు మర్యాదగా మాట్లాడితే నేను మర్యాదగా మాట్లాడతా.
చేసుకో. ఏం నువ్వు నువ్వు నీకేం సంబంధం చెప్పు. నువ్వు నా ఆఫీస్ రోజు మేము ఉండేది.
నీకేం సంబంధం అంటే నీకేం సంబంధం ఇక్కడ? నీ ఆఫీసులో ఇంటి ఓనర్తో మాట్లాడుకో.
ఎవరు ఇంటి ఓనర్? ఎవరు?
ఇంటి ఓనర్తో మాట్లాడుకో. అందుకని నేను ఎలా చేయను.
పగలగొట్టరా. మన వాళ్ళందరూ ఫోన్ చేయండి, మన వాళ్ళందరూ ఫోన్ చేయండి.
పక్కన తెంగుతాను. మీరు ఎంతమంది
ఏంటండి ఏంటండి ఆలోచించేది? ఏంటి ఊరు అనుకున్నారా అనుకుంటున్నారా? మీ ఇష్టమైన కనీసం ఇంటిమేషన్ కూడా ఎవరా? కనీసం ఇంటిమేషన్ కూడా ఎవరా? మీరు వచ్చి దగ్గర ఉండి ఆఫీసు రంగులు ఎంతారా? మీకేం సంబంధం అండి? కోర్టులో ఉన్న మ్యాటర్లు కూడా మీరు ఇన్వాల్వ్ అవుతారా? కోర్టులో ఉన్నాయి కూడా మీరు ఇన్వాల్వ్ అయిపోతారా? మా కనీసం ఇంటిమేషన్ ఇవ్వాలా అవసరం లేదా? నా ఆఫీస్కి వచ్చి మీరు దగ్గర ఉండి రంగులు ఎత్తారా? రాజశేఖర రెడ్డి గారు బొమ్మ చేర్పిస్తారా? ఈ పక్క రామారావు నుంచారు, ఆ పక్క రాజశేఖర రెడ్డి చేర్పిస్తారా? పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండి ఇట్లాంటి పనులు చేస్తారా? రమ్మని మన వాళ్ళని తేల్చుకుంది ఏమొద్దు. గొడవ ఏంది? మా ఆఫీసు మీరు వచ్చి రంగులేంటి కాదండి, కోర్టులో ఉన్నదాన్ని మీరు ఆఫీసు.